నిన్న నెయ్యి కాస్తున్నాను అని చెప్పాను కదా! 1 మంత్ స్టోర్ చేసిన మీగడతో నెయ్యి అయితే కాస్తున్నాను అని చెప్పాను కదా! అయితే క్వాంటిటీ ఎంత వచ్చిందో చూపిస్తా, వచ్చేసేయండి. నేనైతే నెయ్యి కట్టేసే ముందు కొంచెం జీలకర్ర, కరివేపాకు వేశాను. మా అత్తయ్య వేయమన్నారు, ఫ్లేవర్ బాగుండిద్దంట. మరి మీరు వేస్తారా లేదా కమెంట్ చేయండి. మీ వెన్న తీసిన మజ్జిగతో అయితే ఇలా మజ్జిగ పులుసు పెట్టాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. మా అత్తయ్య పెట్టమన్నారు, అందుకే పెట్టాను అనమాట. మా అత్తయ్య ఎప్పుడు మీగడ చేసినా కానీ మజ్జిగతో ఇలా మజ్జిగ పులుసు చేస్తారంట. ఇంకా నెయ్యి విషయానికి వస్తే ఈ కప్పుకైతే వచ్చింది 1 మంత్ స్టోర్ చేసిన మీగడ అనమాట. ఈ కప్పు నెయ్యి అయితే వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఫస్ట్ టైం చేశాను కదా, చాలా మురిసిపోయాను అనమాట చూసుకొని, అరే మనకు కూడా నెయ్యి చేయడం వచ్చేసింది అని. మరి మీరు చేస్తారా రెగ్యులర్గా నెయ్యి? కామెంట్ చేయండి. ఇంకా నెయ్యి మిగిలంగా అదే కింద గసి ఉంటుంది కదా, నెయ్యి వేయంగా కింద ప్యాన్లో గసి అను మునగాకు పొడి వేసి కన్నయ్యకి ఆ రోజు అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. కన్నయ్యకి మునగాకు పొడి ఎంత నచ్చిందంటే నేను పెట్టపోయినా రోజుకు ఒక ముద్ద అడిగైనా ఈవినింగ్ టైంలో తింటారనమాట. ఇంక ఈ రోజు వేడి వేడి అన్నం అంతే, నెయ్యి కూడా ఉంది కాబట్టి అందుకని మునగాకు పొడి వేసి మార్నింగే 2 ముద్దలు తినిపించి ఇంక స్కూల్కి పంపించాను. వెళ్ళేటప్పుడు మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. మునగాకు పొడి లింక్ కింద ఉంది.